దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మనకు దూరమై 16 ఏళ్లైనా పేద ప్రజల గుండెల్లో మాత్రం చిరస్థాయిగా ఉంటారని వైసీపీ నేతలు అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజలకు అందించిన సుపరిపాలనను, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలను నేతలు గుర్తు చేసుకున్నారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు తెచ్చిన నాయకుడు వైఎస్ఆర్ తప్ప ఈ దేశంలోని ఎవరూ లేరన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు బొడ్డు మధుసూదన్ రెడ్డి, జిల్లా YCP organising secretary Dandolu Narayana Reddy, Battina Pattabhiramireddy, Veturi Muralireddy, doctor Khader Basha, Polamreddy Prasad Reddy, Damayi Ramanaiah, YSRCP కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రండి, నిలబడితే వరుసగా అదో ఇట్రా ముందుకు రండి, క్రాస్గా నిలబడితే అందరూ క్రాస్.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి దినం ఈరోజు. రైతు కుటుంబం, రైతు ఉదయం లేసింటాల నుంచి గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే తొలి సంతకం ఉచిత విద్యుత్ అని తొలి సంతకం పెట్టిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. పేద ప్రజలకి అందరికి కూడా నేనున్నానని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినట్టు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎన్నెన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది కొత్తగా తీసుకొచ్చిన వ్యక్తి కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. పేద కుటుంబాలన్నిటికి కూడా అండగా నేనున్నానని అందరికీ భరోసా ఇచ్చిన వ్యక్తి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. అలాంటి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా మనకు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన తండ్రి కంటే కూడా మించిన తనయుడిగా మనకు పరిపాలన అందించాడు. కానీ ప్రమాదవశాత్తులతో ఏదో మనకు పరిపాలన పరంగా అంతా దూరం అయ్యాడు. మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి కుమారుడు మళ్ళా ముఖ్యమంత్రి మనందరికి కూడా అండగా ఉంటాడని ఈ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించి అందరం కూడా ఈ దినం మన కొంత కష్టదినంగా భావిస్తున్నాం.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి, 16వ వర్ధంతి. ఆ మహానేతకు ఈరోజు మన రాపూర్ మండలంలోని అన్ని పంచాయతీలో ఉండే వైఎస్ఆర్ అభిమానులందరూ ఇక్కడికి వచ్చి ఘనమైన నివాళులు అర్పించినారు.
నాకు కనిపిస్తుందా?
రాజశేఖర్ రెడ్డి 16 సంవత్సరాలు అయింది చనిపోయాననేది ఎవరికి కూడా ఏంటంటే నిన్న మొన్న ఆయన మన కాడ నుంచి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఆయన చేసిన మహా పనులన్నీ కూడా ఈరోజు రైతులు అందరూ కూడా రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటున్నారు. ప్రతి రైతు కూడా ఈరోజు రాజశేఖర రెడ్డిని ఈ దినం తమ ఇళ్లల్లోని పెద్దన్నగానో తండ్రిగానో ఎవరో కోల్పోయిన దినంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారు. ఆ మహానేత రాజశేఖర రెడ్డికి మేము ఘనమైన నివాళులు అర్పించున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దుగ్గిశెట్టి సుజయ్ బాబు, జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షులు.